ఏపీలో కూటమి సర్కార్ తాజాగా జిల్లాల పునర్విభజన చేపట్టింది. గత వైసీపీ హయాంలో జరిగిన జిల్లాల పునర్విభజన సరిగ్గా లేదని ఆరోపిస్తున్న కూటమి సర్కార్ మంత్రుల కమిటీని నియమించి అధ్యయనం చేయించింది. ప్రజల నుంచి వచ్చిన డిమాండ్ల మేరకు జిల్లాల సరిహద్దుల్ని మార్చింది. కొత్తగా 3 జిల్లాలను ఏర్పాటు చేసింది. ఈ మేరకు ఉత్తర్వులు కూడా జారీ చేసింది. అలాగే రాష్ట్రంలో కొత్తగా 5 రెవెన్యూ డివిజన్లు కూడా ఏర్పాటు చేసింది. అయినా ఇంకా సమస్య తీరలేదు. పలు జిల్లాల్లో పేర్లతో పాటు సరిహద్దుల మార్పులు చేయాలని డిమాండ్లు ఇంకా వినిపిస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా రాజధాని అమరావతి పరిధిలోకి వచ్చే కృష్ణా జిల్లాలో ఉన్న 3 నియోజకవర్గాలు నూజివీడు, గన్నవరం, పెనమలూరులో విజయవాడ కేంద్రంగా ఉన్న ఎన్టీఆర్ జిల్లాలో మార్చాలని డిమాండ్లు వినిపించాయి. అయితే పెనమలూరు మార్పుపై స్థానిక ఎమ్మెల్యే బోడే ప్రసాద్ అభ్యంతరాలతో సీఎం చంద్రబాబు ఏకంగా ఈ మార్పుని వాయిదా వేశారు. ఈ నేపథ్యంలో ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే మరో కొత్త డిమాండ్ తెరపైకి తెచ్చారు. కృష్ణా జిల్లాకు కాపు నేత వంగవీటి రంగా పేరు పెట్టాలని ఆయన ఇవాళ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. విజయవాడ జిమ్ఖానా గ్రౌండ్స్ వేదికగా జరిగిన కాపునాడు స్వర్ణోత్సవం కార్యక్రమంలో కాపులకు ఒక జిల్లా పెట్టాలని ఆయన కోరారు. కాపు వీరుడు వంగవీటి రంగా పేరు కృష్ణా జిల్లాకి పెట్టాలని బోండా ఉమా ప్రభుత్వాన్ని కోరారు. త్వరలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు అపాయింట్మెంట్ తీసుకొని తన డిమాండ్ వినిపిస్తానని కాపు నేతలకు బోండా ఉమా హామీ కూడా ఇచ్చారు. దీంతో ప్రభుత్వం కృష్ణా జిల్లాలో ఉన్న వివాదాలకు తోడు ఈ జిల్లా పేరు మార్పు డిమాండ్పై ఎలా స్పందిస్తుందో చూడాలి. గతంలో వైసీపీ హయాంలోనూ కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లో ఏదో ఒక దానికి రంగా పేరు పెట్టాలని డిమాండ్ వచ్చింది. అయినా జగన్ సర్కార్ అప్పట్లో ఈ తేనెతుట్టను కలపడం ఎందుకని వదిలేసింది.
ఒక చిన్న కమిటీతో మీటింగ్ వేసి నేను అవసరమైతే ముఖ్యమంత్రి గారితో అపాయింట్మెంట్ తీసుకుంటా, సీఎం గారి దృష్టికి తీసుకెళ్దాం. ఈ రిప్రజెంటేషన్ ఇచ్చి కాపుల పేరుతో ఒక జిల్లా పెట్టాలి, ఖచ్చితంగా పెట్టాలి. అది 27% ఉన్నటువంటి కాపుల్ని గౌరవించినట్టు కాబట్టి అది పెట్టాలని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొద్దాం. నేను ఆల్రెడీ గతంలో వంగవీటి మోహన్ రంగా గారి పేరు ఈ జిల్లాకి పెట్టాలి, కృష్ణా జిల్లాకి పెట్టాలని చెప్పి నిరాహార దీక్ష చేశాను నేను ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. ఇవాళ అధికార పక్షంలోకి వచ్చాం, మళ్ళా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. వంగవీటి మోహన్ రంగా గారి అభిమానులు, కాపులు, బీసీలు, ఎస్సీలు, మైనార్టీలు అందరూ కూడా వంగవీటి మోహన్ రంగా గారి అభిమానులుగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా సంతోషపడతారు. ఖచ్చితంగా మహావీరుడు, పేదల కోసం ప్రాణాలు వదిలినటువంటి వంగవీటి మోహన్ రంగా గారి పేరు పెట్టాల్సిందే. దానికి మేము అందరం కూడా మద్దతుగా ఉంటాం, సహకరిస్తాం. ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్దామని కూడా తెలియజేసుకుంటూ, అది ఎప్పుడో ఎవరు వస్తారో కూడా చెప్తే దాన్ని నేనే కోఆర్డినేట్ చేసి సీఎం గారి దృష్టికి తీసుకెళ్తాను, సీఎం గారి దగ్గరికి ఆ కమిటీని తీసుకెళ్తానని కూడా తెలియజేసుకుంటూ, తప్పనిసరిగా కాపులు వర్ధిల్లాలి, కాపులు బాగుండాలి, మిగిలినటువంటి సమాజంతో సామాజిక